Hello friends, welcome back to our channel Shreshta recipes and vlogs. మీరు కనుక మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈరోజు నేను ఈ వీడియోలో సిలోపియా చేప ఫ్రై తయారు చేస్తున్నానండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. అలాగే వీటి ధర కూడా చాలా తక్కువ. సాయంత్రం వేళల్లో మనం అలా బయటకు వెళ్ళినప్పుడు రోడ్ సైడు వీటిని వేస్తూ ఉంటారండి. చాలా టేస్టీగా ఉంటాయి. ఇంట్లో ఎక్కువ మంది మెంబర్స్ ఉంటే అన్ని చేపలు కొనాలంటే కాస్ట్ ఎక్కువ పడుతుంది కదా. అదే మనం ఇంట్లో తయారు చేసుకుంటే ఎంచక్కా ఇంట్లో ఒక్కొక్కరు ఒక ఫిష్ని ఎంచక్కా తినేసేయవచ్చు. నేను ఒక కేజీ సిలోపియా చేపల్ని తీసుకున్నానండి. వీటిని చక్కగా కడిగేసి ఇలా ఘాట్లు పెట్టి తీసుకున్నాను. వీటికి ఉప్పు, కారం, పసుపు, నిమ్మరసం, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం ఆయిల్ వేసి చక్కగా పట్టించేసాను. ఒక హాఫ్ అన్ అవర్ నేను మ్యారినేట్ చేసి తీసుకున్నానండి. మన దగ్గర ఉండే పాత దోశ పెనం అయితే కనుక వీటికి బెటర్, ఇంకా అంటుకోకుండా చాలా బాగా వస్తాయి. నేను ఒక పాత పెనం తీసుకున్నాను, దాని మీద ఫ్రై చేస్తున్నానండి. ఒకవేళ మీ దగ్గర ఐరన్ ప్యాన్ ఉంటే దాని మీద కూడా ఫ్రై చేసుకోవచ్చు. ఇలా మధ్య మధ్యలో ఆయిల్ వేసుకుంటూ వీటిని ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో కనుక వీటిని ఫ్రై చేసుకుంటే ఇవి మాడిపోకుండా చాలా బాగా వేగిపోతాయి. ఒక సండే ఇలా ప్లాన్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. పప్పుచారు కాంబినేషన్ కానీ పప్పు కానీ ఇవి చాలా బాగుంటాయండి. చూడండి, ఇవి చక్కగా వేగిపోయాయి. ఈ విధంగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుంటే లోపల వరకు కూడా చేప అనేది ఫ్రై అయిపోతుంది. ఇప్పుడు వీటిని మనం గార్నిష్ చేసుకుందాం. ఇలా ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలండి. చూడండి ఎంచక్కా వేగిపోయాయి. మనకి ఎన్ని చేపలు కావాలంటే అన్నీ ఈ విధంగా ఫ్రై చేసి తీసుకోవాలి. వీటిని ఆనియన్స్ ఇంకా నిమ్మ చెక్కతోటి గార్నిష్ చేసుకుంటే మన సిలోపియా చేప ఫ్రై రెడీ. అంతేనండి, చాలా ఈజీగా అయిపోతుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోల కోసం శ్రేష్ఠ రెసిపీస్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.